Sir, sir, okay sir.
Sir, ఏమి ఇంత అర్జెంట్ రమ్మన్నారు?
ఎలక్షన్ జరిగే పోలింగ్ బూత్ ఇదే.
Yes sir.
ఈరోజు మాకు పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది, ఈరోజు నైట్ డబ్బులు పంచుతారని. నేను ఉండే కాన్స్టిట్యూషన్లో ఏ ఒక్క ఓటు అమ్ముడు పోవడానికి వీల్లేదు.
Yes sir.
Singh, ఈరోజు రాత్రి మనము మఫ్టీలో డబ్బులు పంచేవాడిని పట్టుకోవాలి.
ఎస్ సార్, ఈ రోజు నైట్ అంతా ఎలాగైనా కష్టపడి ఒక్క ఓటు కూడా అమ్ముడుపోకుండా ప్రయత్నం చేస్తాను సార్.
గుడ్, పద వెళ్దాం.
బుషే.
అయ్యగారు.
పొద్దున్నే ఎలక్షన్, పొద్దు పుడితే ఎలక్షన్. రాత్రి రాత్రికే డబ్బులు పంచే బాధ్యత నీదే. ప్రతి ఒక్క ఓటు మిక్స్ కాకుండా బాధ్యత నీదే చూడు.
అలాగే అయ్యగారు.
బుసి, ఇంటింటికి పోయి డబ్బులు పంచి మన అన్న గెలిచే మార్గం చూడు.
అలాగే అన్న.
ఒరేయ్, మీ తాత ఇంటింటికి పోయి డబ్బులు పంచుతున్నాడు రా. మనం పంచుకోకుంటే మనం కూడా అంతే ఇంకా.
ఆయప్ప అంటే ఆమ్దాల పంట అమ్మినాడు, డబ్బులు వచ్చినాయి, పంచుతాడు. మంతే ఆడున్నాయి పుట్టుకోసి, 3 ఎకరాలు పెట్టినాం కదా ఇప్పటికే.
కాదురా, ఇంకొక ఎకరా ఉంది. ఆ 1,00,000 రూపాయలు నేను ఇస్తాను. గెలిస్తేనే 40 ఎకరాలు కొందాం రా.
అంటే ఇప్పుడు మనం అది ఇస్తే గానీ ఎవరు ఓటేయరా?
అయ్యో, అక్కడ పంచుతున్నాడు మీ తాత, ఇంకా మనం పంచుకోకుంటే ఊరుకుంటారా నీకు?
అయ్యో రామా, మొత్తానికి నా చెంబు పగలేదట్టే ఉంది.
ఏం పగులుతుంది ఇంకా, ఇట్లా 1000 కొనొచ్చు అప్పుడు.
సరే, ఆ ఎకరా కూడా నువ్వే తీసుకో. ఆ 1,00,000 రూపాయలు అరేంజ్ చేయి మరి ఇంకా.
ఏ విధంగా? రాత్రి రాత్రికే ఇంకా.
రాత్రి రాత్రి పంచేద్దామా?
మళ్ళీ లేకుంటే ఇంక ఇది ఒక్క రోజు మాత్రమే ఉండదు ఇంకా.
సరే, సరే.
ఎలక్షన్ రేపు అవుతుండాయి, ఎవరు ముందుకు రాలేరు, డబ్బులు ఇచ్చేవాళ్ళు లేరు, ఒక క్వార్టర్ ఇచ్చేవాళ్ళు లేరు. ఎవరు వస్తారు ఏం లేదు నాకే తెలుసు. కానీ ఊరికే ఎలక్షన్లు అంటున్నారు, ఒక్కరు ముందుకు రాలేదు. డబ్బులు ఇయ్యంది ఎట్లా ఓటేస్తారు వాళ్ళకి? మా ఇంట్లో దండిగుండా ఓట్లు వేయాలంటే వేయలేక ఊరికే ఉన్నాము.
అయ్యగారు.
ఇంటింటికి పప్పు కింద పంచు. ఇగో, ఓటుకి 2000 రూపాయలు.
అలాగే అయ్యగారు.
జాగ్రత్త.
బుసి, పోలీసులు తిరుగుతున్నారు, జాగ్రత్త.
అలాగే అన్న.
అదయ్యా, ఆ చెంబులు తెచ్చినావా?
ఆ, తెచ్చినాను.
అగో, మనము ఉత్త డబ్బులు ఇస్తే వాళ్ళు మర్చిపోతారు. అగో, ఓటుకి 1000 రూపాయలు చెంబు.
ఫు, పాసుకుల పోకడా. మీ తాత 2000 రూపాయలు పంచుతుంటే ముష్టి నువ్వు 1000 రూపాయలు ఇచ్చి ఎవడేస్తాడా నీకు ఓటు? అరే నీ పాసుకుల పోకడా.
అంటే మా తాతగారు 2000 పంచుతున్నాడు.
2000 పప్పు గిత్తి.
పట్టు, 2000 రూపాయలు. చెంబు. అగో, డబ్బులు తీసుకొని, చెంబు తీసుకొని నాకే ఓటు పడాలని చెప్పు.
మళ్ళీ అదే ఇంకా కాదు, 2000 ఆయన ఇస్తే, 2,500 ఇస్తే ఇంకా మందే ఉంటది బలం రా.
ఇప్పుడు ఉన్నవి పోయింది చాలు, ఇంకొత్తగా ఏమొద్దు లేదు ఇంకా. చాలు, నువ్వు పో చెప్తా, నువ్వు పో చెప్తా. ఒరే తాతగా, నువ్వు 2000 ఇస్తావా? నిన్ను వదలరా, ఇప్పుడే ఒకే ఫోను పోలీసు వాళ్ళకి కొడతా.
బుసి ఇంటికాడికి పోయినాడు, డబ్బులు పంచుతట్లు ఉన్నాడు, మా ఇంటికాడికి వస్తాడు. రెండు ఓట్లు ఉన్న వాళ్ళకే ఆడికి పోయినా ఇంటికాడికి, మా ఇంటికాడ 10 ఓట్లు ఉంటే దాటికి రాలేదే.
బుస్సి, డబ్బులు పంచుతున్నావు, మా ఇంటికాడ రాకుండా ఆడికి పోయినావు. ఇప్పుడు మా ఓట్లు ఎన్ని ఉన్నాయి? 15 ఓట్లు ఉన్నాయి. ఏం తెచ్చిస్తావు? ఫస్ట్ ఇంటికాడ రాకుండా ఆటికి పోయినావే నువ్వు.
పోలీసులు ఉన్నారు.
కాదు, మా ఇల్లు లేదా? చెమ్ము గుర్తోళ్ళు కానీ పంచుతున్నారు డబ్బులు. ఇయ్యప్పన్న ఇస్తాడో లేదో చూడాల. కాదు, ఆగు, మా ఇల్లు కనపడదు ఇంతలా ఇల్లు.
ఇస్తారా? ఆగు.
రెండు ఓట్లు ఇల్లుకే పోతావు. మా 15 ఓట్లు ఉన్నాయి.
ఉంది.
మళ్ళా
రెండు ఓట్లకి 15 అందరికీ వస్తాము, వస్తాము, వస్తాము.
నేను కనపడినా?
నువ్వు కనబడినావు.
మా ఇంట్లో అన్ని ఓట్లు ఉన్నాయి. కనపడినా?
కనబడే నీ ఎదురు పోతా
ఏంది కనపడతావు? ఏంది పోతావు? ఆటికే పోతారు. అది పప్పు గిత్త ఆటికి పోతారు, చెమ్ము ఆటికి పోతారు. ఇంతలో ఇల్లు కనపడదా?
అరసొద్దు, వస్తాయి, దుడ్లు వస్తాయి, అరసొద్దు.
ఎప్పుడు వస్తాయి?
ఏ, పంచొస్తున్నావా?
ఏడిది పంచేస్తావు? ఆ పాపరాయుడు గాడు అట్లా పోనీడు, ఇట్లా రానీడు, పోనీడు, రాని. ఏ నాకే, నాకే అని పట్టినాడు.
పాపరాయునికి అంత వచ్చింది. కాదు, ఈ పాపరాయుని సంగతి నేను చూసుకుంటాను. ఒక నాలుగు ఓట్లు ఉన్నాయి, నాలుగు చెంబులు, ఖజానా ఇచ్చేసి రాపో.
పోయేసన్నా మరి?
పై రాపో చెప్తా. ఏ పాపరాయుడు.
బుసి.
అయ్యగారు.
ఇంటికి డబ్బులు ఇవ్వాలి రేయ్.
సరే అయ్యగారు.
ఏ పప్పు గిత్త ఇచ్చి.
అలాగే.
అన్నా, ముసలోడు వీరగాడు డబ్బులు పంచుతున్నాడంటున్నా.
సరే మళ్ళీ, సరే వాళ్ళ సంగతి ఏందో చూద్దాం రారా.
అన్నా, పా.
ఏం తాత, నిద్ర రాలేదా? ఈ వయసులో సొందులు సొందులు తిరుగుతున్నావు.
నాకేం పని పాట లేదు కదప్పా. నువ్వే మళ్ళీ నువ్వే ఎందుకు తిరుగుతున్నారా నువ్వు?
నాకు నిద్ర రాకపోతే అట్లా వత్తి బయటికి.
అవునా? నాకు తెలిసిందప్పా నువ్వు దుడ్లు ఇచ్చేది. జాగ్రత్త, ఇగో, నీకు లోపడేపిస్తా చూడు.
కాదు తాత, నేను డబ్బులు పంచుతా అంటే నువ్వేమన్నా ఇంటింటి పోయి కారం బొరుగులు పంచుతున్నావా? నువ్వు పంచుతున్నావు.
సరేనాపా, ఎవరు పంచేది ఏందనేది నీకు లోపలికి అయిపోయిపోతానా నేను?
నన్నే?
నిన్నే మళ్ళీ.
నేను గెలిచిన తర్వాత యావత్ ఆస్తికి నేనే, చూసుకో.
సరే రే, చూస్తాను రా. చూస్తారా మనోడా?
చూస్తా.
ఆ ఇంటికాడ మా ఇంటికాడ కూర్చున్నప్పుడు ఇయ్యలేదు, ఈటికి వచ్చినా కూర్చుండే ఇయ్యలేదు. ఆటికి పోతారు, ఈటికి పోతారు. కనీసం మా ఇంట్లో పెండ్లాం పిల్లలేరా? 15 ఓట్లు ఉన్నాయి. లాస్ట్కి తాగడానికి క్వార్టర్ కానీ కొంటే ఎట్లా? ఏటికి ఏ ఓట్లు తిరుగుతున్నారు వీళ్ళు?
లే, లే బుసిగా, యాడికి పోతావు ఈ టైంలో?
మా ఇంటికి పోతున్నా.
మీ ఇంటికా? ఇంటికి పోతున్నావు కరెక్టే. పప్పు గిత్తి ఏమి ఈ టైంలో పప్పు రాముకొని తింటావా నువ్వేమన్నా? ఆ? ఉండాలి. ఏ, తే. తే. 2000 రూపాయల పప్పు గిత్తి ఇచ్చి అందరూ ఓటు అడుగుతున్నావు. కాదురా బుసిగా, నాకు ఈ ఊర్లో ఓటు ఉంది, ఆధార్ కార్డు ఉంది, అంతలో కొంపు ఉంది. ఏలే, నాకు ఓటుకి డబ్బులు ఇరా మీరు?
నీకు ఇచ్చలేదు.
ఆహా.
నీకు ఇచ్చలేదు.
గుద్దుతా. బాయ్.
ఊరాలు అందరికి పోయి ఓట్లకి డబ్బులు ఇస్తున్నారు. లే, నా ఓటుకి రా. ఏ, ఛీ, పప్పు గిత్తొద్దు మనకి.
హలో, ఆగు. యాటికి పోతున్నా, ఎక్కడ పోతున్నా నాకు తెలుసు. నాకు ఇవ్వ డబ్బులు.
ఏం డబ్బులయ్యా?
నాకు అన్ని తెలుసు. అక్కడ పోతారు, ఇక్కడ పోతారు. నాకు ఓటు లేదా? ఏమన్నా ఓట్లు లేవు? ఇంట్లో ఓట్లు లేవు? 15 ఓట్లు ఉన్నా నావే. ఎవరికి ఇచ్చావు డబ్బులు? మాకేం ఇవ్వకుండా మేము మనుషులు కాదా? కనీసము క్వార్టర్ కానీ నాకు డబ్బులు.
ఏం డబ్బులయ్యా? ఎందుకు ఇయ్యాల నీకు?
నాకు అన్ని తెలుసు. తెలియకుంటే నేను ఇంటికాడ వచ్చి ఈడ కూర్చుంటానా? డబ్బులు అట్లా తిరుగుతా, ఇట్లా తిరుగుతా, అందరూ ఇస్తున్నారు.
నీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి?
నాకు లాస్ట్ క్వార్టర్ కన్నా
ఎందుకు ఇయ్యాలయ్యా నీ డబ్బులు?
ఇయ్యాల నాకే.
అసలు ఎందుకు ఇయ్యాలయ్యా నీ డబ్బులు?
డబ్బులు ఇయ్యాల, ఓటు వేస్తాను కాబట్టి.
ఓటేస్తే
డబ్బులు ఇయ్యాల, అందరికి ఇస్తున్నారు కదా, నాకెందుకు ఇయ్యరు? కనీసం క్వార్టర్ కన్నా ఇయ్యాల నువ్వు.
ఓటు డబ్బులు కావాలి నీకు. ఓటు. సోము సింగ్, ఇక్కడ డబ్బులు పంచుతున్నారు, ఏడున్నావు? దా, ఈ ఏరియాకి రా.
అమ్మా, అమ్మా.
సార్.
సోము సింగ్, ఏమి ఇంత లేటు?
సార్, అక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు చాలా అనుమానం కనిపించినారు. డౌట్ వచ్చి వాళ్ళ దగ్గర ఏమైనా డబ్బు ఉందా లేకుంటే ఏమన్నా ఉందేమో అని చూసినాను. ఏం లేదు సార్.
Good, very good. వీడు చూడు, నాకే క్వార్టర్ అడుగుతాడు.
సార్, ఓటు క్వార్టర్. ఓటు క్వార్టర్ అంట సార్. సార్.
కాదు సార్, ఎవరు సార్ మీరు? నాకు అర్థమే కాదు, మీరు కొడుతున్నారు. ఒక క్వార్టర్ ఇచ్చిపోండి సార్, మీరు కొట్టినా కానీ పర్వాలేదు, ఒక క్వార్టర్ ఇచ్చిపోండి sir.
Police వాళ్ళు కూడా గుర్తులేదా?
Sir, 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 అమ్మా, అమ్మా, అబ్బా, అమ్మా.
ఏయ్ రా.
పట్టు, పద, తీసుకో.
వచ్చి అందరికి పంచినావా?
అయ్యా, ఆ వీరా మన పప్పు గిత్తి 2000 తీసుకున్నాడయ్యా, ఆయన ఓటు డబ్బులు కావాలని.
అబ్బబ్బబ్బబ్బ, అన్నా, వాడిని ఏదో ఒకటి చేయాలన్నా వీరగాన్ని.
సరే, వాడిని తుప్పటి తీసి చప్పడి కడతాను బా వాడిని.
అవునయ్యా.
వాడు చాలా ఎక్కువ ఎగస్ట్రా చేస్తున్నాడు వాడు. పారా. ఏమరా పందిరాయలని ఎక్కువైపోయింది ఏమరా? పారా. నా మనిషిని కొట్టి, నా మనిషి దగ్గర డబ్బులు గుంజుకున్నంత గుండెకాయలు ఇచ్చినారా నీకు?
అది కాదు తాత, ఆ ఓట్లకి డబ్బులు పంచుతున్నాడు, అది తప్పు.
మరి నువ్వేమని, ఏంటి నువ్వు టమాటా పండ్లు అవి ఇవి పంచినావురా నువ్వు?
అది కాదు తాత, అది అట్లా పంచకూడదు.
సరే, నా పంచకూడదు కానీ, అరే ఏంట్రా ఈడ వాడు పంచకూడదు కదా.
గుండెకాయలు నేను వేసింది నా నోటితో విజిల్ రా, అది పోలీస్ విజిల్ అనుకుంటున్నారు. చూడు ఇంకోసారి ఎత్తా.
ఏం చేస్తున్నావు ఈ టైంకి?
సార్, ఏం లేదు సార్, రాత్రిపూట ఎవడో డబ్బులు పంచుతున్నాడని నాకు ఇన్ఫర్మేషన్, అందుకే బయటకు వచ్చాను సార్. సార్, ఏం సార్?
ఇరా. ఓటు ఓటుకు పంచుతున్నావు, డబ్బులు నాకు ఇస్తున్నావు.
సార్,
ఏ చేతే చేతి ఏ మామూలు.
నా మామూలు కొడతావు.
సార్ అట్లా కాదు సార్, వీడే సార్, ఇట్లా పోనీడు అట్లా పోనీడు, ఆ కోర్టు డబ్బులు ఎట్లా సార్? ఫస్ట్ చెప్తాను సార్.
సరే మళ్ళీ వస్తాము, మళ్ళీ నువ్వు కనపడినావా
ఏ పా ఫస్ట్ స్టేషన్ మనము
సార్
ఎత్తేది వస్తామే నీకే.
పా స్టేషన్ పా.
లేదు సార్, నేనేమంటే రిపప్ని అనుకున్నావా? అస్సలు నేను ఎవరికి దొరుకున్నావు?
ఏం సుంకన్నా ఈ టైంకి ఏమి?
అది ఏం లేదు సార్, వాడు వీరగాడు, వీరగాడు వాడు ఏమో సంధి ఆ సంధి సంధి తిరుగుతున్నాడని చూసాక వచ్చినా సార్.
సరే వీరకథ నేను చూసుకుంటాను. 4 అయింది అయ్యా టైము, ప్రొద్దున్నే పోలింగ్, ఫ్రెష్గా వస్తూ పా తిరగతింటే.
సరే సార్, సరే సార్.
పా వెళ్ళిపా, పా వెళ్ళిపా. ప్రత్యేకంగా చెప్పాలి పా.
ఇంతసేపు అయ్యింది, ఈ ముసలోడు రానే రాలేదు. పోలీసు వాళ్ళు పట్టుకున్నారా ఏంది నాకేం అర్థమే కావటం లేదు. ఎట్లా బా కాదు పెద్దయ్య, ఇప్పుడు మొత్తం అన్ని ఇండ్లకి పంచినావా? కంప్లీట్ కదా?
ఆ 1,00,000 రూపాయలు ఉండే కదా, ఆ 1,00,000 రూపాయలు అన్ని పంచేసినాను. ఇంకా 50 ఇండ్లు ఉండా ఇంకా.
ఇంకా 50 ఇండ్లు మిగిలినాయా?
మళ్ళా
అయ్యో రామా, ఇప్పుడు చూస్తే ఏంది లేవు కాదా? సరే పొద్దున్న ఎలక్షన్లు నువ్వు పోయి పడుకొని స్నానం చేసి ఫ్రెష్గా వచ్చేసాయి. ఎవరినోనికి డబ్బులు ఇచ్చినావో వాడందరూ వచ్చి ఆడ ఓటేస్తారో నువ్వే చూడాలా.
నేనే చూస్తాను కానీ నాకు 2000 రూపాయలు
నీ ఓటుకే నేను గెలిచిన వెంటనే 1,00,000 రూపాయలు ఇస్తాను, నువ్వు ఇంటికి పో.
కాదు ఇప్పుడు నాకేమన్నా తక్కువ.
నువ్వు ఇంటికి పోవా, ఇంటికి పో. 50 ఇండ్లకు తక్కువ వచ్చినాయి. ఆ 50 ఇండ్లు ఓట్లు నాకే పడాలంటే మా తాతగాడు ఆ 50 ఇండ్లకి డబ్బులు పంచకూడదా? ఇది యాడున్నాడు ముసలోడు.